Welcome to Kittys Micro Solutions, your trusted partner for innovative web and software development.
Kittys Micro Solutions వారి KMS school గురించి ఇప్పుడు చూద్దాం. ఇది స్కూల్ మేనేజ్మెంట్ను ఎంత సులభం చేస్తుందో తెలుసుకుందాం. ఇదొక all in one software. Schools, కాలేజీల మేనేజ్మెంట్ను చాలా సులభం చేస్తుంది. ఈ రోజుల్లో స్కూల్స్, కాలేజీలను నడపడం చాలా కష్టం కదా, ఎన్నో పనులుంటాయి. అందుకే KMS school వచ్చింది. ఇది అన్ని పనులను ఆటోమేట్ చేసి ప్రొడక్టివిటీని పెంచుతుంది. సరే, మరి దీని పవర్ఫుల్ ఫీచర్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా అడ్మినిస్ట్రేషన్. ఫీజుల కలెక్షన్, అడ్మిషన్లు, అకౌంట్స్ అన్నీ చాలా సింపుల్. ఇక అకాడమిక్స్ విషయానికొస్తే అటెండెన్స్, ఎగ్జామ్స్, లైబ్రరీ మేనేజ్మెంట్ కూడా దీనిలో ఉన్నాయి. అంతేకాదు, బస్ ట్రాన్స్పోర్ట్, హాస్టల్ మేనేజ్మెంట్ లాంటి ఆపరేషన్స్ కూడా చాలా ఈజీ అయిపోతాయి. ఇది పూర్తి ERP software. అంటే అన్ని పనులు ఒకే చోటు నుంచే మేనేజ్ చేయొచ్చు. అయితే మిగతా వాటితో పోలిస్తే KMS school ఎందుకు ప్రత్యేకం? దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది పూర్తిగా ఆఫ్లైన్లో పనిచేస్తుంది. ఇంటర్నెట్ అవసరమే లేదు. వాడటం చాలా సులభం, డేటా చాలా సేఫ్గా ఉంటుంది, పైగా ఫుల్ సపోర్ట్ కూడా ఉంటుంది. వీళ్ల సపోర్ట్ సిస్టమ్ గురించి ఇంకొంచెం వివరంగా చూద్దాం. ఆపరేటర్లకు ట్రైనింగ్ ఇస్తారు, 24/7 రిమోట్ సపోర్ట్, సెక్యూర్ క్లౌడ్ బ్యాకప్లు కూడా ఉంటాయి. సాఫ్ట్వేర్తో పాటు వీళ్లు మరికొన్ని బిజినెస్ సర్వీసెస్ను కూడా అదనపు ఛార్జుతో అందిస్తున్నారు. GST, legal services, website design ఇలా చాలా సర్వీసెస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఎఫిషియెంట్ మేనేజ్మెంట్తో మీ ఇన్స్టిట్యూషన్స్ను సక్సెస్ చేయడమే వీరి ముఖ్య ఉద్దేశం. మరి ఆలోచించండి, మీ సంస్థ సక్సెస్కి ఇలాంటి ఒక నమ్మకమైన ఆఫ్లైన్ సాఫ్ట్వేర్ ఎంత అవసరమో. మీకు మీ ప్రోడక్ట్ కోసం కొటేషన్ కావాలంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అవసరమైన వారికి తప్పకుండా షేర్ చేయండి.
Don't stop here. Watch the complete video on our Kittys Micro Solutions YouTube channel. Link in description.